అయితే దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నటువంటి ఒక మాట ఈరోజు మనము దాన్ని శ్రద్ధగా ధ్యానిస్తే దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడో మనకు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి మాటలన్నీ కూడా మన కొరకు దేవుడు పొందుపరిచినటువంటి మాటలను మనము లక్ష్య పెట్టక ఆ యొక్క ఇబ్బందులలో పడుతున్నాం. మిత్రులారా, ఆ యొక్క విషయాలను మనము చాలా జాగ్రత్తగా ధ్యానించినప్పుడు ఆ దేవుడు ఎందుకొరకు చెప్పిండో ఆ యొక్క వాటి పరిణామాన్ని మనం ఎట్లా అనుభవిస్తున్నామో వాటిని ధ్యానించి బాగా ఆలోచించినప్పుడు నాకు ఆ యొక్క సత్యం తెలిసింది. నిజంగా ఏంటంటే ఈ రోజుల్లో మనము ఆ యొక్క సర్వసాధారణమైనటువంటి జీవితం లోకంలో జీవించినప్పుడు, లోకానుసారంగా జీవించినప్పుడు మనం ఏ విధంగా జీవిస్తుంటేమో ఆ విధమైనటువంటి జీవితమే మనలో ఇంకా దేవునిలో వచ్చినాక కూడా ఇంకా కొంత ఉంది. అయితే మనం అనుకుంటుండొచ్చు, మనం దేవునిలో ప్రార్థన చేస్తున్నాం, ప్రతిరోజు ప్రతిరోజు మనము పాటలు పాడుకుంటున్నాం, ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేస్తున్నాము, ప్రతిరోజు ఆ యొక్క సంఘములో సేవలు, ఒకవేళ ఎవరింట్లోనైనా గృహ కూడికలు ఉంటే మనం వెళ్ళి సహకరిస్తున్నాము అనే విధంగా మనం అనుకుంటున్నాం. ఇంకేం మనలో ఇంకేం లోపం ఉంది? రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేస్తున్నాము, ఆ యొక్క ఎవరైనా అనారోగ్యతగా ఉంటే వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం అనే విధమైనటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ ఆ యొక్క సహజ సిద్ధమైనటువంటి ఆ జీవన శైలిని మనము ఒక్కసారి కూడా మనము పరీక్షించుకుంటాము మిత్రులారా. ఆ యొక్క విషయాన్ని మనము గ్రహించాల, గమనించాల. అయితే నేను నిన్న ఆ యొక్క వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు నాకు ఒక మాట బాగా నా హృదయాన్ని తట్టింది. అయితే ఏందబ్బా అంటే, మనం ప్రతిరోజు మనం చూస్తా ఉన్నాం, ప్రతిరోజు మనం చదువుతా ఉన్నాం, కానీ ఆ సత్యాన్ని మనము గ్రహిస్తలేం. ఒక్కసారి చూడమ్మా, లూకా సువార్త 6వ అధ్యాయము 37వ వచనం ఒకసారి చూడమ్మా.
తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు.
తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్చబడదు.
నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు.
నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. చాలమ్మా. దేవుడి మాటలు ఎందుకు రాయబడ్డదబ్బా, దేవుడు ఎందుకు ఈ మాటలు రాశాడు అని, ఈ యొక్క మాటలు ఎందుకు చెప్పాడని బాగా ధ్యానించినప్పుడు ఆ విషయాన్ని నేను చాలా అర్థం చేసుకోగలిగిన, అందులో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని నేను అర్థం చేసుకోగలిగిన. నేను లోకంలో ఉన్నప్పుడు నేను మా కుటుంబంలోనే ఒక ఇద్దరు ముగ్గురితో గొడవ పడినప్పుడు నేనేం చేసేవాడిని అంటే, వారు చేసినటువంటి ఆ యొక్క జీవితంలో మాతో పంచుకున్నటువంటి ఆ యొక్క సీక్రెట్సే కానీ, ఆ యొక్క సమాజానికి చేయకూడనటువంటి పనులు చేసినప్పుడు మన రక్త సంబంధికులే కదా అని మనకు చెప్పుకున్నప్పుడు ఆ యొక్క గొడవ జరిగిన సందర్భంలో ఆవేశముతో అపవాది యొక్క స్వాధీనంలో ఉండిపోయి మనము వారు చేసినటువంటి ఆ తప్పులను మేము మాట్లాడడం అంటే తీర్పు తీర్చేటటువంటి ధోరణితో మాట్లాడేవాళ్ళు. నువ్వు ఆ రోజు ఆ పాపం చేశావు, నువ్వు ఆ రోజు ఆ తప్పు చేశావు, నేను నీకు పోలీసులకు చెప్తాను, నేను యొక్క మీ యొక్క బంధువులకు చెప్తానని అన్నప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే, నువ్వు చేసింది నేను చెప్తా, నువ్వు ఆ రోజు ఇలా చేయలేదా, నువ్వు ఇలా చేయలేదా అనే మాటలు మాట్లాడినటువంటి సందర్భాలు నాకు చాలా ఎదురయ్యాయి. అయితే అక్కడ ఏమైంది? తీర్పు మనం ఇతరులకు తీర్చినాము గనక ఇతరులు మనకు తీర్పు తీర్చారు. అందుకే దేవుడు ఇక్కడ మంచి స్పష్టంగా ఒక మాట మాట్లాడుతున్నాడు ఏంటంటే, తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. అంటే నేను లోకంలో ఉన్నప్పుడు జరిగినటువంటి సంభాషణ, లోకంలో ఉన్నప్పుడు ఆ జీవితం చెప్పాను. కానీ మనము దేవునిలో వచ్చినప్పుడు మనము అనేక మంది దైవ సేవకులను బట్టి, అనేక మంది ప్రవర్తనను బట్టి మనం కూడా ఎన్నోసార్లు మనం తీర్పు తీర్చుకుంటా ఉంటాం. మనం ఇంట్లో క్యాజువల్ గా కూర్చున్నప్పుడు మన కుటుంబంతో కానీ, ఆ యొక్క నా కుటుంబంలో నా భార్య పిల్లలందరూ మేము కూర్చున్నప్పుడు ఒక్కొక్కరు చేస్తున్నటువంటి ఆ తప్పుల గురించి మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క తప్పు అలా మాట్లాడుకోవడం తప్పు అన్న సంగతి ఈ యొక్క లేఖనం చదవడం ద్వారా నాకు అర్థమైంది. ఎందుకనగా తీర్పు తీర్చడం అంటే ఇతరులు ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ గురించి ఏదైనా మాట వచ్చిన సందర్భంలో మనం ఏమంటామంటే, వాళ్ళు అంత బాగానే ఉంది కానీ ఇది ఒకటి సరిగా లేదు, అంత బాగానే ఉంది కానీ ఈ విషయంలో సరిగా లేదు అని మనం తీర్పు తీర్చేస్తున్నాం. ఆ తీర్పు తీర్చడం ద్వారా మనల్ని ఎవరు తీర్పు తీరుస్తారని నేను అనట్లేను, కానీ మన కొరకు మనం ఆ మాట మాట్లాడినందుకు దేవుని దగ్గర ఆ యొక్క ప్రధానంగా మనము మన మీద ఆరోపణ చేస్తున్నటువంటి ఆ అపవాదిగాడు ఆ యొక్క దేవుని ముందరకెళ్ళి ఆ యొక్క మాటను ఆడ మన పొరపాట్లను దేవుడి దగ్గర చూపిస్తా ఉన్నాడు. మనము పొందబోయే మేళ్లను పొందకుండా చేస్తా ఉన్నాడు. మనము తీర్పు తీర్చి ఆ యొక్క దేవుడి దగ్గర ఆయన ఇచ్చే మేళ్లను పొందలేకపోతున్నాం. మిత్రులారా, ఆ విషయాన్ని మనం గమనించకపోతే మన జీవితాంతము కూడా ఆ యొక్క దేవుడిచ్చిన కృపను మనం పొందలేము. ఆ దేవుణ్ణి మనం ఆరాధిస్తూ కూడా, జీవం కలిగిన దేవుణ్ణి, సత్య దేవుణ్ణి, నిత్య దేవుణ్ణి మనం ఆరాధిస్తూ కూడా ఆ యొక్క ఊబిలో నుండి మనం బయటికి రాలేము. మనం అనుకుంటాం మనము దేవుని అందు యథార్థంగా ఉన్నాం కదా, ప్రార్థనలో ఉన్నాం కదా, అంగలార్పు విద్య చేస్తా ఉన్నాం కదా, నా కుటుంబంతో సహా నా కుటుంబాన్ని కూడా నేను కంట్రోల్లో పెడుతున్నాను కదా, నా కుటుంబాన్ని కూడా నేను దేవుని సన్నిధిలో నడిపిస్తున్నాను కదా, ప్రతి విషయంలో నేను కరెక్ట్గానే ఉన్నాను కదా, మరి ఎందుకు నాకు ఈ సమస్య అని దేవుని దగ్గర గోజాడుతా ఉన్నాం. కానీ మన లోపాన్ని మనం పసిగట్టలేకపోతా ఉన్నాం. మిత్రులారా, ఆ విషయాన్ని గమనించండి. మనము తీర్పు తీర్చకుంటేనట అప్పుడు మనల్ని గురించి తీర్పు తీర్చడానికి అపవాదిగాడు ఆ యొక్క దేవుని దగ్గరికి వెళ్ళాడు. ప్రధానంగా మన కొరకు ఆ యొక్క మన పొరపాట్లను దేవుని యొద్ద నిలబడి ఆ యొక్క ఆరోపణలు చేసేవాడే ఆ యొక్క సాతాన్ గాడు. మనం ఈ లోకంలో ఒక శత్రువుతో మనము ఆరోపణలు చేస్తా ఉంటే ఆ యొక్క దైవికత్వంలో దేవుని దగ్గర ఆయన దేవాది దేవుడు మనకు మేలు చేయాలనుకొని ఆయన ద్వారాలమైనటువంటి ఆయన చేతి గుప్పిలను విప్పడానికి ఆయన పూనుకున్నప్పుడు అపవాదిగాడు వచ్చి ఆ యొక్క ఆ యొక్క సంఘటనను, ఆ యొక్క మహాఘట్టాన్ని ఆపివేస్తా ఉంటాడు. ఇగో నీ కుమారుడు నిన్ను స్తుతిస్తున్నాడు, నిన్ను ఆరాధిస్తున్నాడు, కరెక్టే. కానీ లూకా సువార్త 6:37లో రాయబడినటువంటి మాట తీర్పు తీర్చకుడు అని ఉంది కదా. మరి ఈ యొక్క నీ బిడ్డ అని చెప్పుకుంటున్నటువంటి నీ బిడ్డ, ప్రార్థన చేస్తున్నటువంటి నీ బిడ్డ, సువార్త చెప్తున్నటువంటి నీ బిడ్డ, సేవభారం కలిగినటువంటి నీ బిడ్డ, అంగలారుస్తున్నటువంటి నీ బిడ్డ మరి ఇతరుల గురించి ఎందు నిమిత్తం ఇలా మాట్లాడుతున్నాడు, మరి ఆయనను నువ్వు ఎలా ఉపేక్షిస్తావు అని చెప్పి సాతానుగాడు ఆ యొక్క దేవుని దగ్గర వాదోపవాదం చేస్తా ఉంటాడు. మిత్రులారా, మనము దేవుని వాక్యాన్ని ప్రతి దినము మనము యెరికో నుండి యెరూషలేముకు వెళ్ళేటటువంటి బిడ్డలుగా మనము అంటే ఆ దేవుని సన్నిధికి ఎదుగుతున్నప్పుడు మనము చేస్తున్నటువంటి ఆ పొరపాట్లను మనము గ్రహించి మనం సరి చేసుకోకపోతే మనకు విడుదల లేదు. మనము ఆ యొక్క శాంతి, సమాధానం, నెమ్మదిని పొందలేము మిత్రులారా. ఆ యొక్క విషయాన్ని గమనించినాను. కనుకనే ఇక మీదట ఇంతవరకు మనము ఎలాంటి జీవితం జీవించామో మనము ఆ యొక్క గతంని మనం విడిచిపెడదాం. దేవుని గురించి మనము తీర్మానం చేసుకున్నటువంటి ఈ జీవితాన్ని మనము ఇక మీదట ఎన్నడూ కూడా ఎవరి విషయంలో కూడా, అది దేవుని బిడ్డలైనా పర్లేదు, అన్య జీవితం అయినటువంటి అన్యులైనా పర్లేదు, తీర్పు తీర్చడానికి మనకు దేవుడు ఆ యొక్క అధికారం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఆ తీర్పు దినము ఆయన ప్రతి ఒక్కరికి వారి వారి ఫలములు చెప్పున వారికి ఆ యొక్క ఫలితాన్ని ఇస్తాడు. కానీ ఈ దినము మనము ఆయన ఇచ్చే కృపను, ఆయన చూపించేటటువంటి ఆ ప్రేమను మనం పొందుకోలేకుండా ఉండడం ఆయనకి ఇష్టం లేక, ఆయన ఇచ్చే కృపను మనం పొందుకోవాలి, ఆయన ఇచ్చే దయాదాక్షిణ్యాలు మనం పొందుకోవాలని మనకి సూచన చేసిండు. అందుకనే తీర్పు తీర్చకుడు అని అంటాడు. మిత్రులారా, తీర్పు తీర్చే పని ఆయనది, శిక్షించే పని ఆయనది. మనం ఎవరిని గురించి కూడా మనం తీర్పు తీర్చకుండా ఆయన ఇచ్చే మేళ్ల కొరకు నిన్న సంఘ కాపరి అయినటువంటి అన్నగారితో మేము డిస్కషన్ చేసినప్పుడు అన్నగారు ఒక మాట మాట్లాడినాడు. మనం ప్రతిదినము ఏనాడు కూడా అసహనంకి గురి కాకుండా ఒక యజమాని వైపు, యజమాని చేతి వైపు, ఆయన కూలి ఇచ్చేటటువంటి ఆ చేతి వైపు ఈ రోజు ఏమైనా ఎక్కువిస్తాడేమో, ఈ రోజు ఏమైనా నాకు పండుగ వస్తుంది, ఆయన నాకు బోనస్ ఇస్తాడేమో, ఆయన నాకు వచ్చే నెల జీతం కూడా ఈ నెలనే ఇస్తాడేమో, నా పిల్లల పెళ్లి ఉంది, ఎక్కువ ఏమైనా సహాయం చేస్తాడేమో అని ఏ విధంగా అయితే కనిపెట్టుకొని ఆయనకు దయ పుట్టే వరకు చూస్తాడో ఆ విధంగా ఆయన కొరకు దయ పుట్టే వరకు కనిపెట్టుకొని, ఆయన చేతి గుప్పిలు విప్పే వరకు కనిపెట్టుకొని ఉండమని ఆయన చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. నిజమే, మనము ఈ రోజు సమస్యలు వస్తుండొచ్చు, కానీ రేపు ఆ సమస్యలు ఆ యొక్క దేవుడిచ్చిన ఇప్పినటువంటి ఆ చేతి గుప్పిల్లా ఆ ప్రవాహంలో కొట్టుకోపోతే అనే సంతోషం నాకున్నది మిత్రులారా. కనుక మనము పొందబోతున్నటువంటి ఆ మేలు పొందకుండా చేసినటువంటి ఆ అపవాదిగాడు ప్రధాన హస్త్రమే మనము ఇతరులను తీర్పు తీర్చడమే. కనుక ఇక మీదట ఈ యొక్క వాక్య లేఖనాన్ని బట్టి ఇతరుల కొరకు మనము తీర్పు తీర్చకుండా ఆయన ఇచ్చు కృప కొరకు, ఆయన చూపి ప్రేమ కొరకు, ఆయన చూపే ఆ దయ కొరకు మనం కనిపెట్టుకొని తీర్పు తీర్చకుండా, మనము తీర్పులో ఉండకుండా ఆ దేవుని సన్నిధిలో నిలబడేటకు కృషి చేద్దాం. దేవుడి వాక్యం దీవించి ప్రతి ఒక్కరి గుండెల్లో నాటును గాక. ఆమేన్.